ఫోన్ చోరీ పట్టించే పోర్టల్ CEIR. పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగకుండా ఒక్కసారి ఇంట్లో నుంచి ఫిర్యాదు చేస్తే సరిపోతుంది. ఈ పోర్టల్ ప్రధాన పని పోగొట్టుకున్న, దొంగిలించబడిన ఫోన్లను బ్లాక్ చేయడంతో పాటు లొకేషన్లు కూడా గుర్తిస్తుంది. దేశంలో అన్ని టెలికాం కంపెనీల డేటాబేస్తో ఈ పోర్టల్ అయితే అనుసంధానమై ఉంటుంది. ఒకసారి మీ పోయిన ఫోన్ను ఐఎంఈఐ నెంబర్ పోర్టల్లో ఎంటర్ చేయగానే దేశంలో అన్ని నెట్వర్క్లలో మీ ఫోన్ పనిచేయడం ఆగిపోతుంది. అయితే ఫిర్యాదు చేయడం ఎలా అంటే, మీ ఫోన్ పోయిన, చోరీకి గురైన వెంటనే టెలికాం ఆపరేటర్కు ఫోన్ చేసి సిమ్ కార్డును బ్లాక్ చేయించాలి. ఇది మీ నెంబర్ దుర్వినియోగాన్ని అయితే అడ్డుకొడుతుంది. ఆ తర్వాత పోలీసు విభాగం వెబ్సైట్లో కానీ, యాప్లో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ ఈ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. ఆన్లైన్ అవకాశం లేనివారు ఒకసారి స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుంది. ఎఫ్ఐఆర్ అయ్యాక CEIR Sanchar Saathi జీఓవిన్ పోర్టల్లో mobile phone model number, I M E I number, కొనుగోలు చేసిన బిల్ రసీదు అప్లోడ్ చేయాలి. ఈ వివరాలన్నీ నమోదు చేయగానే మీ ఫోన్ పనిచేయకుండా బ్లాక్ అవుతుంది. బ్లాక్ అవడం వల్ల మీ డేటా చోరీ కాకుండా కాపాడబడుతుంది. బ్యాంకులు, యాప్లు వ్యక్తిగత సమాచారాన్ని అయితే భద్రత కల్పిస్తుంది. ఒకవేళ వేరే సిమ్తో ఎవరైనా ప్రయత్నించినా పనిచేయదు. ఒకవేళ పనిచేస్తే పోలీసులకు, ఈ CEIR పోర్టల్కి వెంటనే అలర్ట్ వస్తుంది. దీంతో మీ ఫోన్ రికవరీ అయితే అవుతుంది. దేశంలో అనేక రాష్ట్రాలు వేల ఫోన్లను ఈ పోర్టల్ సహాయంతో గుర్తించి బాధితులకైతే అందజేశారు. పాత ఫోన్లను కొనేవారు ఈ పోర్టల్ ద్వారా అది చోరీ చేసిందా లేదా అనేది తెలుసుకోవచ్చు. మీ ఫోన్ ఒకవేళ పోయినా, చోరీకి గురైనా ఈ CEIR portal అయితే ఖచ్చితంగా వినియోగించుకోండి.